చెప్పండి ఇక్కడ. నీకు ఎవడ పర్మిషన్ లెటర్ ఇచ్చాడు? తీ. పర్మిషన్ లెటర్ ఎవడిచ్చాడు నీకు?
సరే సార్, వెళ్తాను.
పర్మిషన్ లెటర్ ఎవడిచ్చాడు? తీ నువ్వు పర్మిషన్ లెటర్. సొల్లా గొద్ద తమ్ముడు, అందులో పరమేశ్వరుడిది ఉంది కాబట్టే వదిలేస్తాను నీకు. బండి కూడా చెదగొడేస్తాను నేను. అంత పిచ్చి నా కొడుకు నేను. తీ బండి, తీ బండి. ఇటువంటి బేవర్సి నా కొడుకుని తప్పుడు రాకు నువ్వు. ఏంటనుకో బండి గట్ట పోద్ది. తీ బండి తీ.
పర్లేదు, పర్లేదు.
ఏయ్.
ఎక్కుమ్మా, ఎక్కు. ఎక్కు తమ్ముడు, ఎక్కు. పర్లేదు, పర్లేదులేమ్మా, పర్లేదు.
గొద్దలో తన్నేస్తాను మళ్ళీ కూడాను. మన దేశం ఇది భారతదేశం రా, మనం హిందువులమే, హిందువుడికే పుట్టాం. మీ తాత కూడా హిందువుకే పుట్టాడు, అర్థమైందా? ఈ బోకర పనులు కూడా చేయకండి, వెళ్ళండి. నా కొడకలా వెళ్ళడం మానేసేమొచ్చి ఇక్కడ వచ్చేసి యేసు ప్రభుకి వచ్చి ఎవడ్రా యేసు ప్రభు? ఎవడ్రా యేసు ప్రభు? ఎందుకే భారతదేశంలో మనం పుట్టేమొచ్చి మన కల్చర్ నాశనం చేస్తున్న లంచా కొడుకులు మీరు. మీరు ఏంట్రా మీరు? ఎవరు మళ్ళీ చెప్పండి కదా, నన్ను తిట్టు, నన్ను తిట్టు, నన్ను తిట్టు. లంజా కొడుకు, మీకు పర్మిషన్ ఇచ్చిన లంజా కొడుకు ఎవడు? ఆ బండి సీజ్, బండి సీజ్ చేయి.
ఎవరండి మీకు చెప్పింది?
లంజా కొడకలారా, బలవంతంగా ఎవడ్రా మీరు? లంజా కొడకలారా, గొద్దలో తన్నేస్తాను తెలుసా? అదే గజ మరి రెండోసారి కనపడితే. రేయ్! మళ్ళీ గజ బండి ఆగిందో లంజా కొడకలారా, ఒక్కొక్క నా కొడుకు కూడా గొద్దలో వేసేస్తా లంజా కొడకలారా. నువ్వు వచ్చావు సరే, నువ్వు భారతదేశంలో పుట్టావు, చక్క చేసుకున్నావు, శుభ్రంగా ఉన్నావు. ఎవడ మాట ఎందుకు రా ఉడుకుతావు? ఏదో దేశంలో పుట్టిన మతం కోసం. రాముని నమ్ముకో, కృష్ణుని నమ్ముకో, పరమేశ్వరుని నమ్ముకో. లంజా కొడకలారా, ఇంత ధైర్యంగా చెప్తున్నా, ఏ తిట్టలేకపోతున్నావు నువ్వు?
మాట్లాడు. వీళ్ళందరూ తాగుబోతులు, ఏం పని? అందరూ తాగుబోతులే. వాళ్ళు ఏది చేయలేరు.
వాళ్ళు ఏం చేయాలన్నా మామూలుగా అవుతాయి.
మళ్ళీ కనిపించారో లంజా కొడకలారా. తమ్ముడు, మన దేశం రా, మన భారతదేశం రా, మన హిందువులు రా, రాముడు రా, కృష్ణుడు రా, పరమేశ్వరుడు రా. ఈ లంజా కొడుకులు ఎవడు? ఈ లంజా కొడుకు ఎవడు? నువ్వు ఎవడు నువ్వు?
అన్నా, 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 అన్నా.
చంపేస్తాను కూడా ఇంకోసారి కనుక.
అన్నా, అన్నా.
ఇంకోసారి కూడా కనిపించావో మతాన్ని అవమానించడానికి ఎవడ్రా నువ్వు?
అన్నా, అన్నా.
ఎవరు నువ్వు? ఎవడ్రా నువ్వు? నా మతాన్ని అవమానించడానికి ఎవడు నువ్వు?
అన్నా, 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 అన్నా.
ఇదేమో మీ దేవుడు నేను గొప్పడు ఏంటో మీ దేవుడు? లంజా కొడకా, నాకు చెప్తాడు వచ్చే నీకు.
అన్నా.
ఇంకోసారి కానీ.